హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. సో అదేంటనుకుంటున్నారా? ఎల్లో రైస్ అండి. ఎల్లో రైస్ అందరికీ వచ్చు, దాంట్లో ఏముంది అంటారా? సో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించేస్తాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది ఎల్లో రైస్ అనేది మార్నింగ్ టైంలో పిల్లలకి చక్కగా టిఫిన్ పెట్టడానికైతే తొందర తొందరగా అయిపోతుంది అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు కూడా మనం ఎల్లో రైస్ సింపుల్గా చేసేసేయచ్చు. ఇంకొకటి, వేడివేడి అన్నం కాకుండా మనం నైట్ వండుకునేది మిగిలిపోయిన అన్నం కూడా ఎల్లో రైస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎల్లో రైస్ అనేది మనకి టైం లేనప్పుడు, ఎప్పుడైనా బయటికి పోయి వచ్చినప్పుడు కూడా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను కదా, ఇప్పుడు దాంట్లో మినపప్పు వేసుకున్నాను, శనగపప్పు వేసుకున్నాను. అది చక్కగా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనము పల్లీలు కనుక కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే మనం తినే ఒక్కొక్క స్పూన్కి పల్లీలు చక్కగా నములుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. దీంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసి అవి కూడా తినేయచ్చు, ఏది వేస్ట్ కాదు. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. చూసారుగా, నేనైతే అవి ఫ్రై అయిన తర్వాత పల్లీలు కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం పోపు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఎల్లో రైస్ అనేది టేస్ట్గా బాగుంటుంది. పిల్లలైతే అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు, ఎందుకంటే దీంట్లో కారం ఎక్కువ ఉండదు కదా, చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడైనా కానీ లంచ్ బాక్స్లో ఇలా ఎల్లో రైస్ ఒక టూ డేస్కి ఒకసారి పెడుతూ ఉండండి, పిల్లలు బాగా తింటారు. సో మనకు కూడా మార్నింగ్ టిఫిన్లో కూడా చేసుకొని తింటే తొందరగా అయిపోతుంది అనమాట. మనకి మార్నింగ్ టిఫిన్ చేసుకున్న టైం లేనప్పుడు ఎప్పుడైనా మిగిలిపోయిన అన్నం కూడా ఇలా చక్కగా రైస్ చేసేసుకోవచ్చు అనమాట. రైస్ ఎప్పుడు వేస్ట్ చేయకండి, మిగిలిపోయిన అన్నం కానీ ఎప్పుడు కూడా రైస్ ఉంటే కనుక వేస్ట్ చేయకుండా ఇట్లా ఎల్లో రైస్ అని, లేకుంటే లెమన్ రైస్ అని, లేకుంటే మనకి చింతపండు పులిహోర అని ఏదో ఒకటి చేసేస్తే మనకి చక్కగా రైస్ అనేది పడేయకుండా ఉండొచ్చు అనమాట. చాలామంది రైస్ వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కాలం వర్షాకాలం కాబట్టి నేను రైస్ వేస్ట్ చేయకుండా ఇలా ఎల్లో రైస్ అయితే చేస్తున్నాను. ఎండాకాలం అయితే చక్కగా వడియాలు పెట్టేస్తాను అనమాట. చూసారు కదా, నేను పల్లీలు కరివేపాకు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా ఇట్లా చక్కగా వేయించుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం పసుపు వేసుకోవాలి.
ఎందుకంటే ఎల్లో రైస్ కాబట్టి పసుపు వేసుకోవాలి. కారం కూడా చూసారు కదా నేను ఎంత వేసుకున్నానో. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టం తింటారు. మా పాప అయితే చిన్న పాప ఎల్లో రైస్ బాగా ఇష్టం, ఎందుకంటే కారం ఉండదు కాబట్టి. దాంట్లో పప్పులు చక్కగా పల్లీలు, మినపప్పు, శనగపప్పు ఉంటాయి కాబట్టి బాగుంటుంది. మీకు ఇష్టపడితే మీరు దీంట్లో కొంచెం నువ్వులు కూడా వేసుకోండి. చక్కగా వై తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ తెల్ల నువ్వులు వేసుకోండి, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. పసుపు కూడా మనం నూనెలో వేయించుకున్నాం కదా, ఇప్పుడు రైస్ అయితే వేసేసుకొని చూడండి ఉండల్లాగా ఉన్నాయి కదా, అవి మంచిగా మనం మ్యాష్ చేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా అయిపోతుంది అనమాట. నేను నైట్ మిగిలిపోయిన అన్నంతో చేస్తున్నాను, నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి. బాగా కలుపుకున్నాం కదా, దీంట్లో సరిపడగా ఉప్పు వేసుకోవాలి. లాస్ట్లో ఒక్క చెక్క నిమ్మ చెక్క అయితే పిండుకుంటున్నాను. నిమ్మ చెక్క ఒకటే ఎందుకు పిండుకున్నాను అంటే కొంచెం టేస్ట్ కోసము. ఇది లెమన్ రైస్ కాదు, ఎల్లో రైస్. సో లెమన్ రైస్కి అయితే ఈ నిమ్మకాయ సరిపోదు, దగ్గర దగ్గర మూడు నిమ్మకాయలు పడతాయి. సో లెమన్ రైస్ కాదు, ఎల్లో రైస్ అనమాట. కొంచెం టేస్ట్ కోసం వేసానమాట. నిమ్మకాయ లేకపోతే నిమ్మప్పు ఉంటుంది కదా, నిమ్మప్పు వేసుకోండి సరిపోతుంది. ఉప్పు కూడా సరిపడగా వేసాను కదా, మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు మనం తినేసేయడమే. అసలు చూసారుగా పోపు శనగపప్పు కానీ పల్లీలు కానీ ఎట్లా కనిపిస్తున్నాయి, అంత కలర్ఫుల్గా మనకి తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా మిగిలిపోయిన అన్నం కానీ లేకుంటే వేడివేడి అన్నం కానీ ఇలా ట్రై చేయండి. పిల్లలకి బాక్స్, టిఫిన్ బాక్స్ పెట్టండి, వాళ్ళు ప్రతిరోజు కూడా ఇదే చేయమని అడుగుతారనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so much. Please నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు. లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye అందరికీ.